తపతి సంవరణుల కథ. పాంచాలం వెళుతున్న పాండవులను గంగానది ఒడ్డున అడ్డగించిన అంగారపర్ణుని ఓడిస్తాడు అర్జునుడు. ఓటమిని అంగీకరించిన అంగారపర్ణుడు పేరు మార్చుకొని చిత్రరథుడు అవుతాడు. ఆ చిత్రరథుడు తపతి సంవరణుల కథను పాండవులతో చెప్తాడు. తపతి సూర్యుని కూతురు, సావిత్రి చెల్లెలు. తపతి చెక్కిన గంధబొమ్మలాంటి అందగత్తె, మంచి గుణవంతురాలు. ఆమె యవ్వనవతి అయిన తర్వాత సూర్యుడు ఆమె కోసం తగిన వరుణ్ణి వెతకటం మొదలు పెడతాడు. అప్పుడు హస్తినాపురంలో అజమీలుడి కొడుకు సంవరణుడు సూర్యోపాసన ప్రారంభిస్తాడు. గుణము, రూపము, ప్రతాపము అన్నీ ఉన్నాయి సంవరణునికి. ఆకాశం మీద నేనెలా ప్రకాశిస్తున్నానో భూమిపై సంవరణుడు అలా ప్రకాశిస్తున్నాడు అనుకున్నాడు సూర్యుడు. ఇతనే తపతికి సరైనవాడు అనుకున్నాడు ఒకరోజు. అతని తపస్సును మెచ్చుకునేవాడు. ఇదిలా ఉండగా సంవరణుడు వేటకని అడవిలోకి బయలుదేరాడు ఒకరోజు. తిరిగి తిరిగి అలసిపోయిన సంవరణునికి ఒకచోట కొండపైన యవ్వనవతి అయిన ఒక అమ్మాయి కనబడుతుంది. బంగారు వర్ణంలో మెరిసిపోతున్న ఆమె అందానికి చెట్టు చేమ బంగారు వర్ణం సంతరించుకున్నాయి. ఆమె అందానికి చకితుడైన సంవరణుడు ఉంగరాల జుట్టు, పద్మం వంటి కళ్ళు, దొండపండు వంటి పెదవులు, అప్సరస, యక్ష, కిన్నెర దేవకన్య ఎవరో ఈమె, బ్రహ్మదేవుడు తన సృజనను మేళవించి చేశాడు అన్నట్టు ఉంది అనుకున్నాడు సంవరణుడు. చివరకు సాహసించి ఆమె దగ్గరకు వెళ్ళి, అడవిలో ఒంటరిగా ఉన్నావు, ఎవరు నువ్వు అని అడిగాడు సంవరణుడు. మెరుపుతీగలా మాయమైంది ఆ యువతి. ఆమె మాయమైన ప్రదేశంలో వెతుకుతూ బాధపడసాగాడు సంవరణుడు. నవమన్మధునిలా ఉన్న రాజకుమారుని చూచి ఆ అమ్మాయి మనస్సు అలాగే ఉంది. వెంటనే అతని ముందు ప్రత్యక్షమైంది. ఇంతలా మనసు పారేసుకున్నావేం అంది ఆమె. దానికి సంవరణుడు, నీ అందానికి ముగ్ధుడనయ్యాను, నువ్వు సరేనంటే గాంధర్వ వివాహం చేసుకుందాం అని అంటాడు. నేను దేవకన్యను, నా తండ్రి పేరు సూర్యదేవుడు, సావిత్రి మా అక్కయ్య, తపతి నా పేరు. నా మీద అంత ప్రేమ ఉంటే మా తండ్రిని ప్రార్థించండి అని ఆమె సూర్యలోకానికి వెళ్ళిపోయింది. ఆమె ఎడబాటు సహించలేని సంవరణుడు హృదయం పగిలేలా దుఃఖించాడు. రాజ్యానికి వెళ్ళలేదు. ఆ అడవిలోనే ఒక కొండ శిఖరంపై ఉండి సూర్యుణ్ణి ధ్యానించడం మొదలుపెట్టాడు. తన పురోహితుడైన వశిష్ఠ మహర్షిని తలుచుకున్నాడు. బ్రహ్మర్షి అయిన వశిష్ఠుడు యోగ దృష్టితో అంతా తెలుసుకున్నాడు. సంవరణునికి తపతి కావాలి. బయలుదేరాడు సూర్యమండలానికి వశిష్ఠుడు. లక్ష యోజనాలు వెళ్ళి సూర్యుణ్ణి కలుసుకున్నాడు మహర్షి.
మీ అమ్మాయి తపతికి మంచి సంబంధం తీసుకువచ్చాను అన్నాడు వశిష్ఠుడు. పురువంశ శిరోమణి, బుద్ధికి బృహస్పతి, చతుర్విధ పురుషార్థాలు తెలిసినవాడు అయిన అజమీలుని పుత్రుడు సంవరణుడు అని చెప్తాడు మహర్షి. దానికి సంతసించిన సూర్యుడు, అవును, మా అమ్మాయికి తగిన వరుడు సంవరణుడే, తీసుకువెళ్ళండి అంటూ కూతుర్ని ముని వెంట పంపాడు సూర్యుడు. తపతి సంవరణులకు వైభవంగా వివాహం చేశాడు వశిష్ఠుడు. కోరిన కన్య దొరికింది సంవరణునికి. ప్రపంచంతో సంబంధం లేకుండా తపతితో గడిపాడు సంవరణుడు. తపతి గర్భంలో మీ కురువంశ మూలపురుషుడు కురుమహారాజు పుట్టాడు. అందుకే తపతి మీ వంశానికి మూలం. ధర్మరాజా, మీరు వశిష్ఠుని వంటి పురోహితుణ్ణి నియమించుకోండి, అతని వల్ల మీకు మేలు జరుగుతుంది అని చెప్తాడు చిత్రరథుడు. ఈ కంటెంట్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel.